అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మే 12 నుండి 25వ తారీఖు మధ్యలో తెలుగు రాష్ట్రాల్లో వర్షాల విధ్వంసం ఉండబోతుంది. రాయలసీమతో పాటుగా తెలంగాణ రాష్ట్రం, మధ్యాంధ్ర జిల్లాలో చాలా చోట్ల చెరువులు నిండే అవకాశం ఉంది. చాలా చోట్ల పూర్తిగా కూడా రోడ్ల మీద నీళ్లు ప్రవహించే అవకాశాలు ఉన్నాయని మనం మే 1వ తారీఖు నుంచి తెలుగు రాష్ట్రాల ప్రజల్ని కానీ, అలాగే ముఖ్యంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలని కానీ, అలాగే కలెక్టర్లకు కానీ, అలాగే ముఖ్యంగా ప్రభుత్వ సిబ్బందికి కానీ అందరికీ హెచ్చరికలు జారీ చేస్తూ అందరినీ కూడా అలర్ట్ చేయడం అయితే జరిగింది. మనం 2 వారాల నుంచి చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు, అలాగే కొన్ని ప్రాంతాల్లో వరదలు కూడా కొనసాగుతున్నాయి. రానున్న 10 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు విరుచుకుపడే అవకాశం అయితే ఉంది. ఏ విధంగా తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రతతో పాటుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే వచ్చే 10 రోజుల పాటు రాయలసీమలో అత్యధికమైన వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇటు కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా కానీ, అలాగే కడప జిల్లా కానీ, అలాగే చిత్తూరు జిల్లాలో ఈ చోట్ల చాలా చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ రోజు ప్రజెంట్ కూడా ప్రస్తుతం అయితే మనకి కడప వైపుగా, హిందూపురం వైపుగా, అలాగే ముఖ్యంగా రాజంపేట వైపుగా, ఇటు మదనపల్లి పరిసర ప్రాంతాల్లో కానీ వర్షాలు పడుతున్నాయి. ఈ రోజు రాత్రికి కూడా చాలా ప్రాంతాల్లో వర్షాల విధ్వంసం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. కర్నూలు సిటీ కానీ, అలాగే అనంతపురం సిటీ కానీ, అలాగే చిత్తూరు సిటీ కానీ, అలాగే ముఖ్యంగా కడప సిటీ, ఈ 4 సిటీల్లో ఏదో ఒకటి లేదా 2 సిటీలకి వరద ముప్పు అయితే ఉంది. ఆల్రెడీ మనం చూసుకుంటే నిన్న పడిన తీవ్రమైన వర్షంతో అనంతపురం సిటీలోని పలు ప్రాంతాలు పూర్తిగా కూడా జల దిగ్బంధనలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి వచ్చే 10 రోజులు కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రాత్రికి రాత్రే తక్కువ సమయంలోనే ఎక్కువ చోట్ల రాయలసీమలో వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. చాలా చెరువులు పూర్తిగా కూడా నిండే అవకాశం ఉంది. జలకలను సంతరించుకునే అవకాశం ఉంది. మునుపెన్నడూ లేని విధంగా మే నెలలోనే రాయలసీమలో తీవ్రమైన వర్షాల్ని మనము చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన జిల్లాలతో పోలిస్తే తిరుపతి జిల్లాలో కూడా వర్షాలు ఉన్నప్పటికీ కొంచెం తక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం చూసుకుంటే ఇటు కర్నూలు కానీ, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, పత్తికొండ, అలాగే నంద్యాల కానీ, ఇటు పాణ్యం పరిసర ప్రాంతాలు, నందికొట్కూరు, శ్రీశైలం కానీ, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు కానీ, బనగానపల్లి, డోన్ పరిసర ప్రాంతాలు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, జమ్మలమడుగు, కడప, అలాగే ఒంటిమిట్ట, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, జమ్మలమడుగు, అలాగే ముఖ్యంగా బద్వేలు, పోరుమిల్లాల పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ఇటు అనంతపురం కానీ, ధర్మవరం, రాప్తాడు, సింగనమల, అలాగే రైల్వే కోడూరు ఈ ప్రాంతాలు కానీ, కళ్యాణదుర్గం, రాయదుర్గం పరిసర ప్రాంతాలు, హిందూపురం పరిసర ప్రాంతాలు, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ధర్మవరం పరిసర ప్రాంతాలు, అలాగే ఇటు మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, కదిరి పరిసర ప్రాంతాల్లో, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు, పలమనేరు, పుంగనూరు, చిత్తూరు, అలాగే ముఖ్యంగా పీలేరు ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో చెరువులు నిండే అవకాశాలు కూడా స్పష్టంగా వచ్చే 10 రోజులు ఉంది. కాబట్టి ఈ ప్రాంతాల ప్రజలు అలర్ట్గా ఉండండి. మరొక విషయం మనం చూసుకుంటే ఇటు ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. ఎక్కువగా తెలంగాణకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మనం వర్షాలని ప్రకాశం జిల్లాలో నల్లమల్ల పరిసర ప్రాంతాల్లో వచ్చే 10 రోజుల్లో కనీసం 2 రోజుల నుంచి 4 రోజుల వరకు వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం చూసుకుంటే సాయంత్రం సమయంలో గుంటూరు వైపుగా భారీ వర్షం పడుతుంది. గుంటూరు వైపుగా కానీ అలాగే ఇటు కాకినాడ, తుని ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. కాబట్టి కాకినాడ కానీ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో వచ్చే 10 రోజుల్లో కనీసం 2 రోజుల నుంచి 5 రోజుల వరకు వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర జిల్లాలు విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాలో మిగిలిన జిల్లాలతో పోలిస్తే తక్కువగా ఉన్నప్పటికీ వర్షాలు కనీసం 1 రోజు నుంచి 4 రోజులు వచ్చే 10 రోజుల్లో చూసే అవకాశం ఉంది. మరొక పక్కన పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలని 1-2 చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే రాయలసీమతో పాటుగా మధ్యాంధ్ర జిల్లాలు అంటే ముఖ్యంగా కర్నూలు కానీ, అలాగే ఇటు మనం చూసుకుంటే అనంతపురం కానీ, కడప కానీ, చిత్తూరు కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, ఏలూరు, కాకినాడ, రాజమండ్రి ఈ ప్రాంతాల వైపుగా, విశాఖపట్నం వైపుగా చాలా చోట్ల అత్యధికమైన వర్షాన్ని మనము వచ్చే 10 రోజుల్లో కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు చాలా ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. 1-2 సిటీల్లో పూర్తిగా వరద ముప్పు వల్ల నష్టం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. రైతులందరూ గోదావరి జిల్లాలో రైతులను ఆల్రెడీ అప్రమత్తత చేశాము, చాలా చోట్ల నష్టపోతున్నారు. ఇక పూర్తిగా కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. వీలైనంత వరకు కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో వచ్చే 10 రోజుల్లో కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఈ రోజు కూడా ఈరోజు రాత్రి సమయంలో రేపు తెల్లవారుజామునకి హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. వచ్చే 10 రోజులు కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు హైదరాబాద్ నగరంలో భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు కానీ అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో కూడా మనం రాయలసీమలో ఏ రేంజ్లో అయితే వర్షాలు చూస్తున్నామో చాలా చోట్ల హైదరాబాద్ నగరంలో కూడా ఖచ్చితంగా స్పష్టంగా భారీ వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. గడిచిన 3 రోజులు కూడా చాలా ప్రాంతాల్లో వర్షాలను చూసాము హైదరాబాద్ నగరంలో. వచ్చే 10 రోజుల్లో కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు చాలా చోట్ల వర్షాల విధ్వంసం అయితే మనం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం అయితే ఖమ్మం వైపుగా వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. ఖమ్మం కానీ, ఎల్లందు, అలాగే ఇటు జనగామ, మహబూబాబాద్ వైపుగా. కాబట్టి ఖమ్మం జిల్లా కానీ ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు మనం చూసే అవకాశం ఉంది రానున్న రోజుల్లో కూడా.
ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్ నగరంలో తీవ్రమైన వర్షాలను వచ్చే 10 రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. కనీసం 3 రోజుల నుంచి 8 రోజుల వరకు. అలాగే ఇటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్ కానీ, జగిత్యాల కానీ, మంచిర్యాల కానీ, అలాగే పెద్దపల్లి కానీ, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల కానీ, సిద్దిపేట, కరీంనగర్ కానీ, వరంగల్, హనుమకొండ, ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి ఈ జిల్లాలో 2 రోజుల నుంచి 5 రోజుల వరకు వచ్చే 10 రోజుల్లో వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్, నిజామాబాద్, మహబూబ్ నగర్, అలాగే ఇటు మెదక్ జిల్లాలో తీవ్రమైన వర్షాలు, కొన్ని చోట్ల చెరువులకి పూర్తిగా కూడా జలకలను సంతరించుకునే విధంగా వర్షాలను కూడా మనం చూడటానికి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఖమ్మం, నల్గొండ, అలాగే కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో కూడా భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా రాయలసీమ ప్రజలు అయితే జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల అత్యధికమైన వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే 2 వారాల నుంచి కూడా మనం చెప్తూనే ఉన్నాము, ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాము, రైతులకి హెచ్చరికలు జారీ చేస్తున్నాము. అయినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ చాలామంది రైతులు నష్టపోవటం కానీ, అలాగే ముఖ్యంగా చాలా ప్రాంతాలు పూర్తిగా మునిగిపోవటం కూడా బాధ కలిగించే అంశంగానే ఉంది. చాలా చోట్ల వరి రైతులు అయితే నష్టపోవటం జరిగింది. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వాలు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను, విన్నవించుకుంటున్నాను. చాలామంది రైతులు ఒక్క రాత్రిలో పూర్తిగా కూడా నష్టపోవటం అయితే జరిగింది. కాబట్టి చేతి వరకు వచ్చిన వరి రైతులైతే నష్టపోవటం జరిగింది. మీ నష్టం తగ్గించడానికి నా వంతుగా నేను ప్రతిరోజు కూడా నిద్రలేని రాత్రులు గడుపుతూనే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే నా వంతుగా, నాకంటే ఎక్కువగా మీకు కంప్లీట్గా మన ఛానల్ స్థాయి కంటే ఎక్కువగా మీకు ఏదైతే అప్డేట్స్ ఇచ్చానో, అయినప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల రైతులు, వరి రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చోట్ల ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం కానీ, అలాగే వరంగల్ కానీ, ఇటు నిజామాబాద్ కానీ, గోదావరి జిల్లాలో కానీ చాలా చోట్ల నష్టపోవడం జరిగింది. కాబట్టి రైతులందరూ ఇంకనైనా ఇంకా 10 రోజులు వర్షాలు ఉండే అవకాశం ఉంది, అప్రమత్తంగా ఉండండి. రాయలసీమ ప్రజలు విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, గుంటూరు వైపుగా, అలాగే ముఖ్యంగా ఇటు కర్నూలు, అలాగే ముఖ్యంగా అనంతపురం, కడప, చిత్తూరు ఈ ప్రాంతాల్లో ఏదో ఒక చోట అత్యధికమైన వర్షాలు ఉంటాయి. అలాగే హైదరాబాద్ నగరానికి కూడా వరద ముప్పు అయితే ఉంది, జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు. వచ్చే 10 రోజులు భారీ వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత నైరుతి ఋతుపవనాల ప్రభావంతో కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే వర్షాలు ఉన్నాయి. కాబట్టి దాని గురించి మీకు అప్డేట్ చేస్తాను. 25 వరకు కూడా భారీ వర్షాలు అయితే కనీసం 3 రోజుల నుంచి 7 రోజుల వరకు వర్షాలు ముంచెత్తుతాయి. ఉదయం మధ్యాహ్నం సమయంలో చాలా ప్రాంతాల్లో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో వాతావరణం మారబోతుంది. పిడుగులకు ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. ఈదురుగాలు, వృక్షాల దగ్గర అయితే ఉండకండి. చాలా చోట్ల పెద్ద పెద్ద వృక్షాలు పడిపోయే అవకాశం అయితే ఉంది. సీమ ప్రజలు చాలా చాలా జాగ్రత్తలు అయితే అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సీమకు ఖచ్చితంగా వరద ముప్పు అయితే ఎక్కువ ప్రాంతాల్లో అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.